ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న hometour, మా dream home tour. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎన్నో కోరికలు ఆశలతో కట్టించుకునే మా hometour అయితే మీకు చూపించబోతున్నాను. hometour కోసం పొద్దున్న నుంచి కష్టపడి ఇల్లంతా కూడా నీట్గా సర్దాను. సో ఎంట్రన్స్లో ఇట్లా మేము షూ ర్యాక్ అయితే చేయించుకున్నాము. సో షూ ర్యాక్ ఏంటంటే ఇట్లా లాగేది ఒకటి, ఓపెన్ డోర్ లాగా 2 టైప్స్ లాగా అయితే చేయించుకున్నాము cupboard వర్క్ చేయించుకునేటప్పుడే. అండ్ ఎంట్రన్స్లోనే ఇట్లా నేమ్ ప్లేట్ది అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం. మా hometour మొత్తం చూడండి.
చేయించుకున్నాము నేమ్స్ తోటి బోర్డు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇది స్విచ్ బోర్డ్ దగ్గర పెట్టుకొని ఉంటే బాగుండేదని చెప్పి, అప్పుడు అందరూ బాగా దగ్గరగా చూసేవాళ్ళు. సో ఇట్లా మేము మెస్ లాగా పెట్టుకున్నాం దోమలు రాకుండా ఉండేకి. So welcome to my home tour. మా ఇల్లు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మా ఆయన చాలా కష్టపడి అసలు ఒక్క రూపాయి కూడా లేకుండా తీసుకున్న ఇల్లు ఇది, అంత ఈఎంఐలో. సో మా ఫస్ట్ హౌస్, చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఇంటితోటి. సో ఎంట్రన్స్లో ఇట్లాగా డోరు, ఇది మొత్తం మేము బిల్డర్ డైరెక్ట్గా మొత్తం అయిపోయినాక కొనుక్కున్నాము. జస్ట్ కబ్బోర్డ్స్ వర్క్ మాత్రం చేయించుకున్నాము. ఈ డోర్స్ అన్ని వాళ్ళే ఇచ్చారు, ఇది మాత్రం మేము ఏం చేయించుకున్నాము. ఫ్రేమ్ కూడా పైన చూసారు కదా స్వామివారిది, అది కూడా మేమే చేయించుకున్నాము. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు నేను hometour చేస్తున్నానని అందరూ వెళ్ళిపోయారు. సో ఇక్కడికి వచ్చేస్తే ఇట్లా ఉంటుంది హాల్. హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మాకు మెయిన్ ప్లస్ పాయింట్ అయింది హాలే. కాకపోతే ఎంత పెద్ద హాల్ ఉన్నా సరే మాకు సరిపోదు, అందరూ వచ్చినప్పుడు ఇరుగ్గా అయిపోయినట్టు అనిపించిద్ది. సో ఇట్లా హాల్లో ఇలా దేవుడు పటాలన్నీ కూడా మేము సపరేట్గా ఈ ప్లేస్ వరకు చేయించుకున్నాము. ఈ ఐడియా అంతా మా వారిదే. ఈయన వచ్చేసి దక్షిణామూర్తి, అంతే దక్షిణామూర్తి, కరుమారి అమ్మే, ఇంకొక అమ్మ మారి అమ్మ మాట్లాడు.
ముత్తుమారి అమ్మ.
ఈయన ఐశ్వర్య ఈశ్వరుడు. వీళ్ళందరూ ఐశ్వర్య ఈశ్వరుడు దక్షిణామూర్తి మన ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. అది నాకు తెలీదు, తర్వాత మా వాళ్ళు పెట్టిన తర్వాతే ఓకే అనుకున్నా నేను. చాలా మందికి తెలీదు నాలాగానే, కానీ పెట్టుకుంటే మంచిదంట. మేము ఇల్లు కొనుక్కున్న కొత్తల్లో కుండీలు అయితే వేసి మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాం, కానీ అవి ఎందుకు ఉండలేదు. అన్ని రూమ్స్లో అన్ని విండోస్లో పెట్టుకున్నాము. ఈ టేబుల్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ నాన్న ఇచ్చిన టేబుల్. సో ఇది ఓపెన్ చేసి చూస్తే చాలా పాతకాలం టేబుల్, ఎట్లా ఎక్కడ ఉంటుంది, జాయింట్ ఉంటుంది. ఆ టేబుల్ని మేము ఇట్లాగా కబ్బోర్డ్స్ ఏం చేయించాం, cupboard పాలిష్ చేయించి ఇట్లా బాక్స్ cupboard లాగా పెట్టేసుకున్నాం.
కనబడదు. బార్డర్ చేయించు.
సో మాకు చాలా బుక్స్ ఉంటాయి కదా, మామయ్య బుక్స్ చాలా కొంటా ఉంటారు. ఇక అట్లాగా దానికోసం ఈ టేబుల్కి మేము వుడ్ వర్క్కే 5000 ఎంతో పెట్టి చేయించాం. బట్ చాలా లుక్ వస్తుంది, అందరూ కూర్చోవడానికి కూడా బాగుంటుంది. ప్రస్తుతానికి బుక్స్ అయితే సర్ది లేదా, ప్రస్తుతానికి బుక్స్ అయితే వచ్చాయి, అందుకని ఇవి ఇక్కడే పెట్టాము, ఇంకెక్కడ ప్లేస్ లేదని చెప్పి సర్దాన్ని నీట్గానే మళ్ళీ తీశారు. సో ఈ కార్నర్కి వచ్చేసరికి ఇట్లా అయితే మేము ఇదేంటి నువ్వే చేయొచ్చు, దీన్ని ఏమంటారు,
Corner shelf.
Corner shelf అంటారు. దానిలో ఇంకా బొమ్మలు అవన్నీ ఇట్లా పెట్టుకున్నాము. ఈ క్లాక్ మొన్న మామయ్యకి బుక్ ఆవిష్కరణలో గిఫ్ట్ వచ్చింది కదా, అది పెట్టేసాము. ఈ కీ హోల్డర్ అమెజాన్లో తీసుకున్నామా, అమెజాన్లో తీసుకున్నాం. ఈ టేబుల్ కూడా మేము ఇన్వర్టర్ ఉంటుంది ఇక్కడ లోపలికి ఉంటుంది, ఇట్లా లాగితే వెనకుంటుంది, ఇట్లా షోగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా చేయించుకున్నాము. సో బ్యాంగిల్స్ అయితే చేస్తా ఉన్నారు, నేను వీడియో షూట్ చేస్తున్నాను, బ్యాంగిల్స్ అన్ని సర్దేసి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇన్వర్టర్ కోసం కూడా ఇట్లా చేస్తాను. నేను మా ఆయన్ని ఇల్లు మొత్తంలో అడిగింది మెయిన్గా ఏంటంటే వైట్ కలర్ కబ్బోర్డ్స్ మాత్రం చేయించద్దు, కలర్ కబ్బోర్డ్స్ ఏమైనా చేయించని చెప్పా. ఒకసారి మా ఇల్లంతా చూసిన తర్వాత ఏ కలర్ ఎక్కువ ఉందో కింద కామెంట్ చేయండి. ఈ టేబుల్ కూడా వైట్ కలర్, ఎంత మురికైపోయిద్దో, ఎంత క్లీన్ చేసినా కానీ వైట్ అంటే తెలిసిందే కదా. ఇక్కడ ఇవన్నీ కూడా మేము సపరేట్గా చేయించాము కబోర్డ్స్, ఇట్లా షో ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి. హాల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, నీట్గా పెట్టుకుంటే సూపర్గా ఉండిద్ది. ఇక బొమ్మలన్నీ ఇవి అప్పుడు ఒక షాప్లో తీసుకున్నాం, మాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ షాప్లో. ఆ ట్రీస్ ఏమో అమెజాన్లో తీసుకున్నాము, చాలా బాగుంది కదా. ఇది మాకు గిఫ్ట్ వచ్చింది, ఈ దేవుడి ఫోటో గిఫ్ట్ వచ్చింది. ఇది చూసారా, షాండ్లియర్ అంటారు కదా, షాండ్లియర్. ఇది మా పెద్ద ఆడపడుచు వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. అయితే నేను చెప్తున్నా కదా, మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా మేము, మా ఆయన షాకుల మీద షాకులు ఇస్తాడు, తీసుకోవాల్సిందే అన్నాడు. ఈఎంఐ పెట్టేసి వాళ్ళ ఫ్రెండ్ ఉంటే బ్యాంక్లో ఈఎంఐ ఇచ్చారు, తీసుకున్నారు. ఇంకా మాకు కొంత డబ్బులు అయితే అవసరమైన, అప్పుడు మా పెద్ద ఆడపడుచు వాళ్ళు గోల్డ్ పెట్టి వాళ్ళైతే మాకు హెల్ప్ చేశారు. ఇంకా గోల్డ్ మాత్రం వాళ్ళకి ఇవ్వలేదు. సో అది ఇంకా ఇది వచ్చేసి అత్తయ్య మిషన్ మీద కూడా కొన్ని సామాన్లు ఉన్నాయి, అందుకే ఇట్లా షాల్వా తోటి అయితే కప్పాను. బయట వాళ్ళ బట్టలు అయితే ఏం కుట్టరు, కానీ జస్ట్ ఇంట్లో మాత్రం మా వరకు అత్తయ్య వరకు కుట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అంతకుముందు బాల్కనీలో పెట్టాము, కాదని చెప్పి ఇప్పుడైతే తీసుకొచ్చేసాము. ఇంక ఇది టీవీ ఏరియా ఇట్లా అయితే చేయించుకున్నాము. ఇది వచ్చేసి షోగా చేయించుకున్నాం. దీని లోపల లైట్స్ కూడా ఉంటాయి. ఒకటేమో ఓపెన్ టైప్లో, ఒకటేమో ఇట్లా చేసుకున్నాము. సో మీరు చూసారు కదా, టీవీ యూనిట్ మొత్తం బయట చేపించేశాడు మా ఆయన. ఈ క్లీన్ చేసేసరికి నా పని అయిపోయింది వచ్చినప్పుడు అలా కూడా. మా అత్తయ్య వాళ్ళకైనా కష్టం కదా, ఊరికి చిన్న మరక పడ్డా కూడా నల్లగా కనిపిస్తుంది. ఇప్పుడే నేను ఆల్రెడీ తుడిచాను, అయినా కూడా నల్లగానే ఉంది. సో ఇదే మొత్తం మా హాల్. ఎలా అనిపించింది హాల్? కొంచెం మా ఇంట్లో ఎక్కువ సామాన్లు ఉంటాయి, ఇంకా ఓపెన్ ప్లేస్ లేకపోవడం వల్ల కొంచెం సామాన్లు ఎక్కువగానే ఉంటాయి. ఇంకా చూద్దురు రండి. సో ఆ డోర్ వేసిరా, ఎవరైనా వస్తే ఆపేసి డోర్ వేసేసారు. హాల్లో విండోస్లో హవి ఫొటోస్ బర్త్డేకి వచ్చినాయి కదా, అవైతే ప్రతి విండోలో రెండు రెండు ఫోటోలు పెట్టేస్తారు మా మామయ్య. అప్పుడు 4-10 ఫొటోస్ దాకా ఉన్నాయి, అందుకని అన్నిట్లో పెట్టేసరికి ఎక్కడ చూసినా ఇల్లంతా హవినే కనిపిస్తాడు. భలే అనిపించింది నాకు, క్యూట్ క్యూట్గా. ఇదిగో మా మామయ్య హీరో ప్రభాస్ ఉన్నారు కదా, ఆయనతో ఫోటో దిగారు. అప్పుడు మావయ్య ఏంటిది ప్రెసిడెంట్ కదా ఫ్యాన్స్ అసోసియేషన్కి. సో ఇదిగోండి ఈ ఫోటో అయితే హీరో ప్రభాస్ తోటి దిగారు. ఇది మా ఫ్రెండ్ నాకు ఫ్రెండ్స్ ఇచ్చిన ఫొటోస్ మా పెళ్లి టైంలో, చాలా బాగుంటాయి అవన్నీ కూడాను. సరే నేను ఎలా hometour చేస్తున్నానో వీళ్ళు వెనక నుండి వస్తున్నారు, అక్కడ నుండి పారిపోయి వచ్చి.
ఇలా రాగానే ఇటు సైడ్ మామయ్య వాళ్ళ బెడ్రూము, ఇటు సైడ్ వెళ్తే కిచెన్ వస్తుంది. అగో సీలింగ్లో బ్లూ కలర్ లైట్స్ కూడా ఉన్నాయి, చూపించు. అదే ఇక్కడ ఇలాగ ఒక చిన్న గోడ వచ్చింది కదా, ఇది మాకు గృహప్రవేశం టైంలో గిఫ్ట్ వచ్చింది, బాగుంది దేవుడి ఫోటో అని ఇక్కడైతే పెట్టించేసాము. ఇంక ఇట్లా రాగానే ఇటు సైడ్ పూజ గది ఉంటుంది, ఇంకా కిచెన్ ఉంటుంది. కిచెన్ మధ్య
75 గ్రాములు
కానీ
వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడలేను.
250 రూపాయలు ఇస్తే
కానీ
హాల్లో నుంచి ఇట్లా రాగానే ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇది మా అత్తయ్య వాళ్ళ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో ఇట్లాగా కబ్బోర్డ్స్ అయితే ఇట్లా పుష్ చేసే ఇచ్చాము. మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే స్లైడ్స్ తీయడమే మేము చేసిన తప్పు.
స్లైడ్.
ఈ దీనిలోంచి దాటి వెళ్ళి అంటే ఇదైపోద్ది, ఇది పెద్దది అవడం వల్ల దాటేసి ఇబ్బంది అవుతుంది. ఈ డబల్ కాటు సింగిల్ 4x6 అయితే వేసాము. ఇక్కడ ఒక మడత మంచం ఉండిద్ది, ఎందుకంటే అందరు ఎవరో ఒకళ్ళు వస్తారు, ఎక్కువ మంది కింద పడుకునే వాళ్ళు లేరు, అందరికీ కాళ్ళు పెయిన్సే. ఇంక ఈ రోజుల్లో అందరికీ ఇది ఒక ప్రాబ్లం అయిపోయింది కదా. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుండిద్ది మనకి, రోడ్డు ఇక్కడ చెట్లు అన్నీ కనిపిస్తాయి, గాలి కూడా చాలా బాగా వస్తుంది. రైల్వే స్టేషన్ ట్రాక్ కూడా కనిపిస్తుంది, ట్రాక్ కాదు ట్రైన్స్ వెళ్తాయి కదా అది కనిపిస్తుంది. ఇది వచ్చేసి మేము వుడ్ వర్క్ చేస్తారు కదా, వుడ్ వర్క్ చేయించేటప్పుడే గ్లాస్ cupboard లాగా డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో మా అత్తయ్యకి ఎప్పటి నుంచో కోరిక అంటే ఇట్లా అయితే చేపించాము. సో ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. సో అంతే ఈ బెడ్రూమ్. డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. పూజ గది మాకు సపరేట్గా ఇచ్చారు. దాన్ని ఏం చేసామంటే ఇట్లా మామూలుగా ఓపెన్గా ఇచ్చారు, దాన్ని ఇట్లా పార్టీషన్ చేసాము. ఇక్కడ డోర్ అయితే పెట్టలేదు, ఇరుగ్గా ప్లేస్ తక్కువ ఉంది కదా, ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి ఇరుకైపోయింది, కిచెన్లోకి వెళ్ళడానికి కూడా దారి ఇదే కదా అని చెప్పి ఇంకా అట్లయితే ఉంచాము. ఇవన్నీ కూడా ఈ ఫొటోస్ అన్నీ మా గృహప్రవేశం టైంలో మేము కొనుక్కున్న ఫొటోస్. చాలా బాగుండిద్ది ఇక్కడ పూజ గది మాత్రం. ఇంకా కింద కబ్బోర్డ్స్ కూడా ఇచ్చేసాము, పూజకు సామాన్లు అన్నీ ఇందులోనే పెట్టేసుకుంటాము. ఇంకా పెద్ద పెద్ద అప్పుడప్పుడు వాడే అన్ని పైన అంతా పెట్టేసుకున్నాము. ఇటు సైడ్ ఈ షెల్ఫ్ ఓనర్సే ఇచ్చారు మాకు. ఇంకా దీనిలో కూడా అంతకుముందు ఫొటోస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నాము. సో ఇంకా ఇదే పూజ గది. మా పూజ గది ఎలా కనిపించింది అనేది చెప్పండి. నాకు మా పూజ గది బాగా నచ్చింది, సపరేట్గా ఉంటుంది కదా అందుకని. ఇక్కడ Happy బర్త్డే ఇన్విటేషన్ కింద ఉండేదైతే మామ ఇట్లా పైన పెట్టేశారు. సో మా కిచెన్ ఇట్లా ఇటు సైడ్ వచ్చేసరికి డైనింగ్ ఏరియా, కిచెన్ కూడా పెద్దగా ఉంటుంది మాకు. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. డైనింగ్ ఏరియా ఇచ్చారు, అలాగే ఇక్కడ కబ్బోర్డ్స్ ఇచ్చారు. ఈ కబ్బోర్డ్స్ ఏంటంటే కిచెన్ దగ్గరికి వాడుకోవడానికి అవ్వట్లేదు, అందుకని మేమేం చేసామంటే ఇట్లా షో ఐటమ్స్ అన్ని కూడా ఇట్లా పెట్టేసుకున్నాము. చాలా షో ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇట్లా నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నాము. ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి.
ఇవన్నీ కూడా షో ఐటమ్స్. ఈ టేబుల్ మాత్రం ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఇప్పుడే నేను చాలా వరకు సర్దాను, ఎంత సర్దినా కూడా ఇది అసలు అవ్వదు, ఏంటో తెలీదు. ఇక ఈ టేబుల్ ఇట్లా అరేంజ్ చేసుకున్నాము. ఇంకే అవసరం లేని ఏమైనా మామయ్య గబుక్కునే తీసుకొచ్చినా అన్ని ఇక్కడే పెట్టేస్తాము. ఇంక ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్. ఈ డైనింగ్ టేబుల్ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకున్నాం, మా అమ్మ వాళ్ళు కొనిచ్చారు ఇది ఒకటి. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్ ఆల్రెడీ మీరు చాలా సార్లు చూసారు కదా, ఈరోజు చాలా ఖాళీ చేసాం ఫ్రిడ్జ్ తెలుసా. మా చిన్న ఆడపడుచున్నారు కదా, చాలా ఖాళీ చేసింది. చాలా వరకు ఎక్స్పైరీ అయిపోయిన కుంకుమలు పసుపులు అన్నీ పడేసేసి మంచిగా ఉంది ఇప్పుడు ఫ్రిడ్జ్ చూడడానికి కూడా చాలా బాగుంది. ఈ కూలర్ కూడా పురాతనమైనది, పడేలాగా ఉంచుకున్నాం, ఎప్పుడైనా ఎవరైనా వస్తే ఉంటదిలే, ఏసీ కూడా లేదు కదా ఇక్కడ అని చెప్పేసి. సో ఇదంతా వచ్చేసి ఏంటంటే మేము ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కుండలో వాటర్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కుండ ఎప్పుడు ఉండిద్ది. సో ఇదంతా కిచెన్ ఏరియా. ఈ కబ్బోర్డ్స్ కూడా మేము చేయించుకున్నాము, ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చి. సో హాల్ కానీ అన్ని కలర్స్ కూడా మా ఆయనే దగ్గరుండి చేయించారు. ఈ కబ్బోర్డ్స్ ఇట్లా గ్లాస్ టైప్లో పెట్టుకున్నాము, ఎందుకంటే ఈజీగా కనిపిస్తాయి కదా సరుకులు, పోపు దినుసులు అవి ఇవి ఉంటాయి కదా వంట చేసేటప్పటికి, దానికోసం అని చెప్పి అలాగైతే సపరేట్గా చేసుకున్నాము. ఈ ఏరియా మ్యాక్సిమం సర్దాను, ఇంకా అర్రలు సరిపోవట్లేదు నిజంగా, మాకు చాలా సామాన్లు ఉండడం వల్ల. ఇవి వచ్చేసి ఇంకా కొంచెం అన్నీ పెట్టుకోవడానికి ఇట్లా పెద్ద పెద్ద స్టోరేజ్ లాగా వచ్చింది. ఇవన్నీ దగ్గరుండి మా ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి 1 మంత్ అన్ని దగ్గరుండి చేశారు. ఇదేంటంటే ఇట్లా లాగేదన్నమాట. ఇవన్నీ గ్లాసెస్ కప్స్ కోసం అని చెప్పి మేమైతే ఇది చేయించుకున్నాము. మ్యాక్సిమం అందరికి తెలుసులేండి, మాడ్యులర్ కిచెన్ అంటారు కదా, స్పూన్స్ కోసము, గిన్నెలు, ప్లేట్స్. ఇది వచ్చేసి ఇట్లా, ఇది ఒక చిన్న కార్నర్ వేస్ట్ అవ్వకుండా దీన్ని కూడా మేము యూజ్ చేసి ఇటు పక్కన గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న ర్యాక్ లాగా అయితే పెట్టుకున్నాం. సో ఇంకా చిమ్మి కూడా ఇల్లు తీసుకున్నప్పుడే పెట్టించేసాం. ఆల్రెడీ చిమ్మి cleaning వీడియో కూడా షేర్ చేసాం కదా. ఇంక ఇప్పుడు అంతా క్లీన్ చేసా, చాలా నీట్గా ఉంది కదా. ఈ షింక్ కూడా పక్కనే వస్తుంది. నాకేంటంటే కిచెన్లో ఇంకొంచెం ఇక్కడ ప్లేస్ ఉంటే బాగుండేది, ఏమన్నా కట్ చేసుకోవడానికి ఏమన్నా చేయడానికి బాగుండేదేమో అనిపించింది. సో మొత్తానికి కిచెన్ ఇదే. ఇంకా ప్యూరిట్ కూడా పెట్టేసుకున్నాం, పద్దాక వాటర్ బయట నుండి తెచ్చుకోలేం కదా, అందుకని ప్రతి సీలింగ్లో కూడా ఇట్లా బ్లూ లైన్ లాగా అయితే వేయించుకున్నాము. సీలింగ్ లైట్స్ కూడా ఓనర్సే ఇచ్చేసారు, మేము ట్యూబ్ లైట్స్ ఒకటి ఫిట్ చేసుకున్నాము. ఇంకా కిచెన్లో నుంచి ఇలా లోపలికి వస్తే ఇది మా బెడ్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్ మీరు అందరు చూసారు కదా, అవి పడుకుంటున్నాడు, అందుకే వీడియో తీస్తున్నా. ఇప్పుడు నిద్ర లేచిపోయాడు. ఇది మా బెడ్రూమ్.
ఇటు ఒక డోర్ వస్తుంది, దీనిలో నుంచి మనం బాల్కనీ చూడొచ్చు. సో ప్రస్తుతానికి బట్టలు ఆరేసి ఉన్నాయి. బాల్కనీలో నుంచి రోడ్డు వ్యూ చాలా బాగుంటది. ఇది మా వారు ల్యాప్టాప్ టేబుల్ వర్క్ చేసుకోవడానికి అని చెప్పి చేసుకున్నారు. ఇంక ఇది తెలిసిందే కదా, డబల్ కార్ బెడ్రూమ్. ఈ పైన స్టోరేజ్ ఉంటది, ఇది బాత్రూమ్ కదా, పైన స్టోరేజ్ మొత్తం సామాన్లే, కొంచెం కూడా గ్యాప్ లేదు. అవి బాబు గారు నిద్ర లేచిపోయి ఏంటి అమ్మ అరుస్తుంది అన్నట్టు చూస్తున్నారు. సో మొత్తానికి ఇదేనండి మా hometour. సో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. బాల్కనీ అయితే నేను ఇప్పుడు చూపించట్లేదు, ఎందుకంటే బాల్కనీ బాగా మెస్సీగా ఉంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయడం వల్ల బాల్కనీ అయినా చూపించడానికి కూడా పెద్దగా ఏం లేదులేండి, వాషింగ్ మిషన్ బట్టలు ఆరేసుకోవడానికి తప్పించి. సో ఇంతే, ఈ వీడియో నచ్చిందా, మా hometour ఎలా కనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నేను లాస్ట్ టైం బెడ్రూమ్ టూర్ చేసినప్పుడు పూజ గది ఉండకూడదని కూడా కామెంట్ చేశారు. మాకు అడిగితే పెట్టించుకోవాలన్నారు, అందుకే పెట్టాము. మేము ఇదంతా చాలా దగ్గర ఉండి ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా చేయించుకున్నాము. సో మా లైఫ్లో ఇదే ఫస్ట్ హౌస్. చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఇంటితోటి. మేము ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే చాలా మెమరీస్ ఉంటాయి. ఈ ఇంట్లో ప్రతి అణు అణువు మా ఆయన దగ్గరుండి చేయించుకున్నాడు. అలా కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలి అని చెప్పి. ఇది ఒక బిగ్ అచీవ్మెంట్ అనే చెప్పచ్చు. మాకు అప్పటికి మా ప్రెగ్నెన్సీ కూడా లేదు, అవి పుట్టలేదు. నాకేంటంటే పెద్ద కోరిక ఉండేదన్నమాట, ఎప్పటికైనా సరే మన సొంత ఇంట్లో మన బేబీకి అంతా పెరగాలి, మంచిగా ఉండాలి, రెంట్ హౌసెస్లో కాదు అని చెప్పి ఎందుకో నాకు లోపల ఉండేది. కరెక్ట్గా మేము ఇల్లు కొని గృహప్రవేశం అయ్యి ఇంట్లోకి వచ్చిన ఒక 5 మంత్స్కో 6 మంత్స్కో నాకు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయింది. అది కూడా చాలా Happy మూమెంట్. నా హవి అంతా ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, అంత మెమరీస్ ఉన్నాయి మా సొంత ఇంట్లోనే మెమరీస్. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. ఇది ఒక పెద్ద అచీవ్మెంటే. మా ఆయన ఏంటంటే పెద్ద పెద్ద షాకులు ఇస్తూ ఉంటాడు ఇలాంటివే. సో ఇదేనండి మా hometour. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను ఏమన్నా మిస్ అయ్యానో లేదో నాకు తెలీదు, అన్నీ చెప్పాననే అనుకుంటున్నాను. సో వీడియో లెంతీగా ఉన్నా సరే ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks. మా hometour అడిగారు కదా, సో చేసేసానండి. ఇంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. హవి బాయ్ బాయ్ చెప్తావా? దా తల్లి, బొంగోరు తల్లి, బాయ్ చెప్పు. బాయ్. నా అరుపులకు నిద్రలేసావు కదా.